చెన్నై వేదికగా బంగ్లాదేశ్తో జరిగిన తొలి టెస్టులో రెండు వందల ఎనభై పరుగుల తేడాతో టీమిండియా భారీ విజయాన్ని అందుకున్న సంగతి మనకు తెలిసిందే. ఈ మ్యాచ్లో ఆల్రౌండ్ షోతో బంగ్లాను భారత జట్టు చిత్తు చేసేసింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే పాక్పై చారిత్రాత్మకమైన టెస్ట్ సిరీస్ విజయంతో భారత గడ్డపై అడుగుపెట్టిన బంగ్లా టైగర్స్కు రోహిత్ సేన చుక్కలు చూపించింది. ఇక తొలి టెస్టులో విజయం సాధించిన భారత జట్టు ఇప్పుడు బంగ్లాతో రెండో టెస్టుపై కన్నేసింది. బంగ్లా బంగ్లాను మరొకసారి క్లీన్ స్వీప్ చేయాలని భారత్ భావిస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి కాన్పూర్ వేదిక వేదికగా ఇరు జట్ల మధ్య రెండవ టెస్టు జరగనుంది కదా. అయితే ఈ మ్యాచ్కు ముందు BCCI కీలకమైన ప్రకటన చేసింది. బంగ్లాతో రెండో టెస్టుకు భారత జట్టును BCCI ప్రకటించింది. తొలి టెస్టుకు ప్రకటించిన జట్టునే రెండో టెస్టుకు కొనసాగిస్తున్నట్లు ఒక ప్రకటనలో పేర్కొంది. కాగా తొలుత కేవలం మొదటి టెస్టుకే జట్టును BCCI commission selection commission ప్రకటించింది. దీంతో రెండో టెస్టుకు భారత జట్టులో మార్పులు ఉండవచ్చు అన్న వార్తలు వినిపించాయి. కానీ BCCI మాత్రం అటువంటి మార్పులు ఏమీ చేయలేదు. ఇక రోహిత్ శర్మ, యశస్వి, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, సర్ఫరాజ్, రిషబ్ పంత్, ధ్రువ్ జురెల్, అశ్విన్, జడేజా, అక్షర్, కుల్దీప్, మహమ్మద్ సిరాజ్, ఆకాష్ దీప్, జస్ప్రీత్ బుమ్రా, యష్ దయాళ్ స్క్వాడ్లో ఉన్నారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే కొంతమంది సీనియర్ ఆటగాళ్ళని పక్కకు తప్పిస్తే ధ్రువ్ జురెల్ అలాగే ఆ సర్ఫరాజ్ ఖాన్ లాంటి యువ ఆటగాళ్ళకి అవకాశం దక్కి ఉండేది. కానీ సీనియర్ ఆటగాళ్లే ఇక్కడ పెద్దపీట వేస్తున్న సమయంలో యువ ఆటగాళ్ళకి మళ్ళీ అన్యాయం అని చెప్పుకోవాలి.